City News కి స్వాగతం.
గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో. గుర్తు గుర్తు కుమార్ గారి కారు గుర్తుకే.
ఆగనా, ఆగనా.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం. జై తెలంగాణ. గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
Slow, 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 slow. Slow, slow, slow. Slow, slow.
జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు 29వ డివిజన్ నుండి పెద్ద ఎత్తున మా టీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, బూత్ కన్వీనర్లు, బూత్ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున మేము ఒక 100 మంది బైక్ ర్యాలీతోటి ప్రతి గల్లీ గల్లీ తిరుగుతూ శ్రీ మారేపల్లి సుధీర్ కుమార్ గారి కారు గుర్తుకు ఓటు వేయాలని చెప్పి ప్రతి గల్లీ తిరుగుతూ పెద్ద ఎత్తున మేము ప్రచారం నిర్వహిస్తున్నాము. కాబట్టి ఈ రోజు ముఖ్య అతిథులుగా మా యొక్క మాజీ కూడా చైర్మన్ మర్రి యాదవరెడ్డి గారు, మరియు అలాగే మన కల్పలత సూపర్ బజార్ వైస్ చైర్మన్ షఫీ గారు, మరియు మా బూత్ సభ్యులందరికీ పేరు పేరున అన్యథా భావించద్దు, పేర్లు అన్ని చదవలేకపోతున్నా. ఈ రోజున మీరు చూస్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి పాలన, గత ప్రభుత్వము కేసీఆర్ గారు చేసిన సంక్షేమ పథకాలు కానీ మరియు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. కాబట్టి ఈ రోజున మేము దాదాపు ఒక 10-15 రోజుల నుంచి వెళ్ళి 29వ డివిజన్లో గడప గడప తిరుగుతూ ప్రతి ఒక్కరిని కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి మేము అడుగుతుంటే వాళ్ళు మంచి స్పందన. ఈసారి అట్టర్ ఫ్లాపు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈసారి కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్ గారిని, మారేపల్లి సుధీర్ కుమార్ గారిని గెలిపించుకుంటామని చెప్పి ప్రజలు మాకు విశ్వాసము, నమ్మకం ఉన్నది. కాబట్టి రేపు జరగబోయే పోలింగ్ సోమవారం నాడు ఉన్నది కాబట్టి ఈ రోజున లాస్ట్ అవుతుంది కాబట్టి బైక్ ర్యాలీ తీస్తున్నాము. మీరందరూ ఈ యొక్క 29వ డివిజన్ లో ఉన్న ప్రజలందరూ కారు గుర్తుకు ఓటేస్తారని చెప్పి మాకు విశ్వాసం ఉంది. భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి ఆశిస్తూ మేము ఈ యొక్క బైక్ ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము.